భీమవరంలోని సుబ్బరాజు కమల ఎడ్యుకేషన్ సొసైటీతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటికీ నాలుగు బ్యాచ్ల టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్లో సెంట్ పర్సెంట్ రిజల్ట్తో సక్సెస్ఫుల్గా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రన్ అవుతున్న సంగతి అందరికీ తెలుసున్న విషయం. ఇక్కడ ఉన్నటువంటి infrastructure two hundred meters skating rink, roller skating rink అంటారండి. ఇది సౌత్ ఇండియాలో ఈ స్కూల్లో మాత్రమే బెస్ట్ రింకు, ఇంకో చోట ఎక్కడా లేదు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు టెన్నిస్ కోర్టులు, రెండు బాస్కెట్బాల్ కోర్టులు, rifle shooting, archery, arts archery ఇవన్నీ కూడా ఈ స్కూల్కి ఎంతో పిల్లలు చదువుకుంటూ ఉన్న పిల్లలకి ఎంతో అడ్వాంటేజ్ కల్పించడం అనేది జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఏ రకమైన మీడియాలో కానీ ఎక్కడా కానీ మచ్చలేని విధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని రన్ చేస్తున్న చరిత్ర సుబ్బరాజు కమల ఎడ్యుకేషన్ సొసైటీది. ఇటీవల రెండు ఛానల్స్లో ఈ స్కూల్కి పర్మిషన్ లేదు, ఈ స్కూల్ ఏదో వెబ్సైట్లో లేదని చెప్పి కొన్ని అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. అన్ని రకాల పర్మిషన్స్ ఈ స్కూల్కి ఉన్నాయి. ఈ స్కూల్కి సిబిఎస్ఈ నెంబర్ ఉంటుంది. ఆ సిబిఎస్ఈ నెంబరు రెండు వేల ఇరవై ఏడు వరకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే రకంగా ఈ స్కూల్కి ఫైర్ పర్మిషన్ లేదన్నారు, ఇంకోటి లేదన్నారు, అన్నీ ఉన్నాయి. దయ ఉంచి ఎవరైనా పర్మిషన్స్ విషయంలో కానీ డిపిఎస్ జెన్యూనిటీ విషయంలో కానీ మీరు వచ్చి డైరెక్ట్గా సంప్రదించండి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు అసత్య ప్రచారాలు కనుక చేస్తే సుబ్బరాజు కమల ఎడ్యుకేషన్ సొసైటీ చూస్తూ ఊరుకోదు. ఇది కరెక్ట్ అయిన విషయం కూడా కాదు. రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం కార్పొరేట్ సంస్థల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విద్యార్థుల్ని ఫ్రీగా చదివించాలనేది గత ప్రభుత్వం ఆలోచన అది. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, అద్భుతమైన మెరైకల్స్ చేస్తూ ఉంది. ఇటువంటి కార్పొరేట్ స్కూల్స్ని ఎన్నో వాటికి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో అటు బీజేపీ గవర్నమెంట్ అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనండి, లోకేష్ గారు అవనండి, అద్భుతమైన అవకాశాలు కల్పిస్తున్నారు, అద్భుతమైన ఆవిష్కరణలు వస్తున్నాయి. ఈ పరిస్థితిలో ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ మారుమూల ప్రాంతమైనటువంటి గొల్లలకోడేరులో రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చేయి తీసుకురావడం అనేది ఆ రోజు ఒక బిగ్ ఛాలెంజ్. ఇక్కడ ఏదైతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆ రోజు లోగో మాకు ఇచ్చారో దాని స్టాండర్డ్కి సంబంధించి దాని స్టాండర్డ్ ఎలా ఉండాలి, ఏ రకంగా ప్లే ఫీల్డ్స్ ఉండాలి, క్లాస్ రూమ్స్ ఎలా ఉండాలి, ఎకో సిస్టమ్ ఎలా ఉండాలి, శానిటేషన్ ఎలా ఉండాలి, ఈ బిల్డింగ్ చుట్టూరు మన కూర్చున్న బిల్డింగ్ చుట్టూరు రెండు ఫైర్ ఇంజన్స్ తిరిగేలాగా నేను డిజైన్ చేశాను.
అదే రకంగా ఇక్కడ పేద విద్యార్థులు నూట యాభై మంది విద్యార్థులు ఫ్రీగా చదువుకుంటున్న సందర్భం. కొంతమంది ఇద్దరు ముగ్గురు పోలీస్ ఆఫీసర్సు, ఒక రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్, ఏదో వాళ్ళు వ్యక్తిగత కారణాల వల్ల వారు మీడియా అందరికీ కూడా, హెడ్ క్వార్టర్స్ అందరికీ కూడా ఫోన్ చేసి ఇక్కడ ఏదో కుంభకోణాలు జరిగిపోతున్నాయని చెబుతున్నారు. ఎనిమిది వందల యాభై మంది ఉన్న పిల్లలు వారు చేసిన అసత్య ప్రచారాల వల్ల, వారు చేసినటువంటి విష ప్రయోగం వల్ల ఈరోజు రెండు వందల యాభైకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు దిగజారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రెండు వందల యాభై మందిలో కూడా నూట యాభై మంది పిల్లల్ని డ్రెస్సులు కానీ, బుక్స్ కానీ, బస్సు ఫీజు కానీ లేకుండా నిరుపేద విద్యార్థులు చదివిస్తుంది ఏకైక సంస్థ ఢిల్లీ పబ్లిక్ స్కూల్. అవసరమైతే మీరు మీడియా పీపుల్ రండి, మీ హెడ్ క్వార్టర్స్ నుంచి అవసరమైతే మీ యాజమాన్యాన్ని రమ్మనండి, ఇక్కడ చూసుకోమనండి, పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, ఎవరికి ఉపయోగపడుతుందో కనుక్కోమనండి. నేను బ్యాంక్ లోన్ తీసుకున్నా, నా లోన్ నేను కట్టుకున్నా, ఎవరిదో సైట్ పెట్టి నేను బ్యాంక్ లోన్ తీసుకోవాలా. అదే రకంగా నేను సోషల్ రెస్పాన్సిబుల్ గల పర్సన్ కాబట్టి బైఫర్కేషన్లో నేను ఎస్పీ ఆఫీసు చారిటీగా ఇచ్చా. కరెంటు బిల్లు కట్టుకోమన్నా నాకు నలభై వేల రూపాయలు వచ్చే బిల్లు నాలుగు లక్షల రూపాయలు వస్తుంది. వాళ్ళు కొద్దో గొప్ప దానికి కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. రెండు బిల్లులు వాళ్ళ దగ్గర నాది ఆగిపోయినాయి. ఆ రెండు బిల్లులు కూడా గవర్నమెంట్ చెల్లించిన మరుక్షణం జీరో కరెంటు బిల్లు అవుతుంది వాళ్ళది. నేను చారిటీ కోసం ఇచ్చిన పెద్ద మనిషినే తప్ప, చారిటీ కోసం ఇచ్చినటువంటి పెద్ద మనుషుల్లో ఒకరిని తప్ప బేవారండి ఏ రకమైన కుంభకోణాలు నేను చేయలేదు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అడ్డం పెట్టుకుని ఏ రకమైన దందాలు కూడా నేను చేయలేదని చెప్పేసి మీకు చెబుతున్నా. దయ ఉంచి ఎవరైనా అటువంటి దందాలు కానీ అటువంటి కానీ ఉన్నాయని నిరూపిస్తే కనుక నేను స్వచ్ఛందంగా ఈ స్కూల్ని మూసివేసి నేను వెనక్కి వెళ్తానని కూడా చెబుతున్నా. ఎందుకంటే ఇక్కడ పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, ఎవరు ఆఫ్ చేస్తున్నారు? ఆఫ్ చేసేది ఎవరిచ్చారు హక్కు? అల్లరి చేసే హక్కు. బోర్డు మార్చామా? ఢిల్లీ ఇంగ్లీష్ మీడియం అనేది ఆ రోజు గవర్నమెంట్ డెసిషను. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డిఈఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని ఇచ్చారు. ఇవన్నీ పబ్లిక్ కాపీలు, ప్రైవేట్ కాపీలు కాదు. మేమేది క్రియేట్ చేసిన రికార్డు.